హాయ్ అండి, welcome back to our channel fifty plus mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు అండి పొట్లకాయ చాలామంది తినరు. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. హైపర్ టెన్షన్ తగ్గుతుంది, మన హెయిర్ పెరగటానికి ఉపయోగపడుతుంది, రెస్పిరేటరీ సిస్టమ్ అనేది బాగుండేలాగా చేస్తుంది, అలాగేనండి హైపర్ టెన్షన్ను తగ్గిస్తుంది, కిడ్నీస్కి కూడా ఇది చాలా మంచిది. సో పొట్లకాయ తినని వాళ్ళకండి మనము ఇలాగా కాంబినేషన్ తోటి చేసామనుకోండి, ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ బాగుంటుంది. ఇక ఎందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేస్తామో చూద్దాం. దీనికోసము మనకు ఎంత కావాలో అన్ని పొట్లకాయలు తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగేనండి ఒక రెండు పొటాటోస్ చిన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాతనండి మనము మీకు నచ్చిన ఆయిల్ ఏదైనా పర్వాలేదు వేసుకోవచ్చు. ఆయిల్ కడాయి పెట్టి ఆయిల్ కాగిన తరువాత మనము కొద్దిగా, నేనంటే ముఖ్యంగా ఈరోజు ఆలివ్ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నానండి. సో ఇలా కొద్దిగా ఆయిల్ కాగిన తరువాత కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసి ఒక ఎండుమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొనేసి ఇవంతా కొద్దిగా చిటపటలాడిన తరువాతనండి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని అది కూడా కొద్దిగా వేగిన తరువాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలనండి వేసేసి అవి కూడా కొద్దిగా వేగిన తరువాత మనము ఆల్రెడీ తరిగి పెట్టేసుకున్న ఒక రెండు పచ్చిమిరపకాయలను అవి కూడానండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు చిన్నగా తరిగేసుకున్న రెండు ఉల్లిపాయలను కూడా వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరప మిరపకాయ ముక్కలు ఆల్రెడీ మనం వేసుకున్న వెల్లుల్లి అల్లం ముక్కలు ఇవన్నీ బాగా వేగేలాగా కొద్దిగా సేపు వేపేయాలి. అలాగ మొత్తం వేగిన తర్వాతనండి కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ, స్నేక్ గార్డ్, ఇంగ్లీష్లో స్నేక్ గార్డ్ అంటారు కదా, సో సన్నగా తరిగేసి పెట్టుకున్న పొటాటో బంగాళదుంప ముక్కలను కూడా వేసేసి అవన్నీనండి సిమ్లో ఒక రెండు నిమిషాలు వేపేసుకోవాలి. అలా సిమ్లో వేగిన వీటికండి మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూను మిరియాల పొడి. ఇవన్నీ వేసి మరొకసారి సిమ్లో అలాగా వేపేసుకోవాలి. ఆ తర్వాత రండి దీనికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి మొత్తము వేగేలాగా సిమ్లోనే ఉంచి కలిపేసుకోవాలి. ఇవన్నీ సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తరువాత అప్పుడండి మనకు కావలసినంత వాటర్ వేసుకొని ఈ పొట్లకాయ పొటాటో ముక్కలు మునిగేంత వాటర్ వేసేసుకొని కొద్దిగా సేపు అండి, మీకు పని లేకపోతే సిమ్లో పెట్టేసి దీనిని వదిలేయచ్చు, లేదు అంటే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మీడియంలో ఉడికిచ్చేసి ఆ తర్వాత మరి కొద్దిగా సిమ్లోకి షిఫ్ట్ చేసేసుకొని దించే ముందు హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా పొడిని కూడా వేసుకొని దీంట్లోనండి మనము కారం వేయకపోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే ఇది అన్నంలోకైనా రొట్టెలోకైనా బాగుంటుంది. సో ఇలాగా ఫైవ్ మినిట్స్ మీడియంలో ఉడికిన తరువాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచేసుకొని ఇదంతా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఆ తర్వాతనండి ఈ పొట్లకాయ పొటాటో కర్రీని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని మనము అన్నంతో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ తింటేనండి పొట్లకాయ తినని వాళ్ళు కూడా ఈ కర్రీని చాలా ఇష్టంగా తింటారు. సో పొట్లకాయ తినని వాళ్ళు ఇలా కాంబినేషన్తో చేసి పెట్టారనుకోండి, ఈ పొట్లకాయలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అంటేనండి మనకు చేరుతాయి. అందులోని ఈ పొట్లకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉండటం వలన మన స్కిన్ కూడా చాలా బాగా ఉంటుంది. చూసారు కదా, పొట్లకాయ తినని వాళ్ళు కూడా ఇలా కాంబినేషన్తో చేసి పెడితే పొట్లకాయను తింటారు. అలాగే పొట్లకాయ వలన మనకు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూశారు కదా. ఇకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ డైట్లో పొట్లకాయను చేర్చుకుంటారనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలోనండి మరొకసారి మంచి టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.